హలో అండి, రీసెంట్గా ఈటీవీ విన్లో ఏనుగు తొండం ఘటికచలం అనే మూవీ రీసెంట్గా రిలీజ్ అయింది. ఈ మూవీ చిన్న సినిమానే కానీ కాన్సెప్ట్ చాలా బాగుంది. ఈ సినిమాని డైరెక్ట్ చేసింది సీనియర్ డైరెక్టర్ రవిబాబు. ఈ సినిమాలో మెయిన్ క్యారెక్టర్గా సీనియర్ నటుడు చేయడం జరిగింది. ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటంటే, వయసు అయిపోయిన తండ్రి పెన్షన్ మీద బతికే ఇద్దరు కొడుకులు వయసు అయిపోయిన తండ్రి ఎల్ఐసి పాలసీ కోసం అసలు ఏం చేశారు అనేది ఈ సినిమా కాన్సెప్ట్. ఈ సినిమాలో సీనియర్ నటుడు పెన్షన్ తీసుకునే వయసులో రెండో పెళ్లి చేసుకుంటే ఈ సినిమా మలుపు ఎలా తిరిగింది, ఇద్దరు కొడుకులు ఏం చేశారు అనేది ఈ సినిమా కాన్సెప్ట్. ఎల్ఐసి పాలసీ కోసం ఇద్దరు కొడుకులు, సోమర్తనంతో ఉన్న ఇద్దరు కొడుకులు వాళ్ళ తండ్రిని ఏం చేశారు, రెండో పెళ్లి చేసుకున్న తండ్రిని ఆ తండ్రి పెన్షన్ కోసం ఎలాంటి ప్రయత్నాలు చేశారు అనేది ఈ సినిమా కాన్సెప్ట్. ఈ సినిమాలో అక్కడక్కడ కామెడీ టచ్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. చిన్న సినిమానే కానీ మిమ్మల్ని అక్కడక్కడ కడుపుబ్బా నవ్విస్తుంది, ఆలోచింప చేస్తుంది. ఈ సినిమా మంచి మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. సీనియర్ డైరెక్టర్ రవిబాబు డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా చాలా బాగుంది. ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఖచ్చితంగా చూడవచ్చు, ఈ సినిమాని చూడవచ్చు, చాలా బాగుంది. ఈ సినిమాలో వర్షిని హీరోయిన్గా చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే please support my channel. Next movie రివ్యూతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.